తెలుసుకోవాలంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసి తెలుసుకోవాలా అనే సమస్య అందరి అందరికి ఒక ప్రశ్న ఉంది.
హ్మ్. అవును.
భార్యాభర్తలు అయితేనే ఈ బ్రహ్మ విద్యను తెలుసుకోవాలి, దంపతీయంగా భార్యాభర్తలు అయితేనే ఉపదేశం తీసుకోవాలి అని అట్లా పెట్టి పెట్టిండ్రు. ఎందుకంటే ఒక గృహంలో ఒక ఈమె చేస్తుంటే ఆయనకు నచ్చదు, ఈమె జపం చేస్తుంది అనుకో ఏమో పని పడ్డది, అదే ఇద్దరికి ఒకటే బుద్ధి ఉందనుకో జపం బుద్ధి, అరే ఆమె చేసుకుంటుందని డిస్టర్బ్ చేయరు అంతే.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ.
అవును. హ్మ్.
నీకు ఎన్ని ముళ్ళు వేసిండ్రు? మూడు ముళ్ళు. ప్రతి ఒక్క స్త్రీకి పెళ్లి వివాహ జీవితంలో మూడు ముళ్ళు వేస్తారు, నాలుగో మూడే వేయరు.
హ్మ్. హ్మ్.
ఏంటి మూడు ముళ్ళే వేస్తారు వివాహ బంధంలో, మూడే వేస్తారు.
మూడు మూడు.
మనకు పురుషార్థాలు ఎన్ని? పురుషార్థం అంటే పరమాత్మను తెలుసుకునే సంపద. పురుషార్థాలు అంటే పురుషుడు అంటే జ్ఞానము, పురుషుడు అంటే మొగోళ్ళు కాదు, జెంట్స్ కాదు.
అదే.
పురుషుడు అంటే జ్ఞానమున్న మానవులు, జ్ఞానమున్న జీవులు, అది పురుషుడు.
హ్మ్.
పురుషోత్తముడు కావాలంటే పరమాత్మను తెలుసుకున్నాడు, పురుషోత్తముడు అవుతాడు. అట్లా పురుషార్థాలు మనకి నాలుగు ఉన్నాయి. నాలుగు పురుషార్థాలు ఏంటి? ధర్మ, అర్థ, కామ, మోక్ష.
హ్మ్.
ఈ నాలుగు పురుషార్థాలు ఉన్నాయి. కానీ భర్త మనకు వివాహ టైంలో ఏం చేస్తారు? మూడు ముళ్ళు వేస్తారు. ధర్మేచ అర్థేచ కామేచ, ఇక్కడ వరకే మూడు ముళ్ళు ఉన్నాయి. మోక్షేచకి వేయడు, మోక్షేచకి ఇంకో మూడు వేయడు.
హ్మ్.
మూడు ముళ్ళే వేయించుకున్నాం మనం, నాలుగు మూడు వేయలేరు ఎందుకు మరి?
హ్మ్.
మూడు ముళ్ళ వరకే ధర్మం, అర్థం, కామం వరకే దంపతీయం. అంటే ధర్మంగా బతకాలి, ధర్మంగా సంపాదన చేసుకోవాలి, ధర్మంగా సమాజంలో బ్రతకాలి, ధర్మంగా కామ్యకర్మలను నెరవేర్చుకోవాలి. అంటే పిల్లలు కానీ, సంతానోత్పత్తి కానీ, సుఖాలు కానీ, శారీరక సుఖాలు కానీ, ఆస్తిపాస్తులు కానీ, ధనం కానీ, మళ్ళీ ఇవన్నీ ఎట్లుండాలి?
హ్మ్.
ధర్మబద్ధంగా ఉండనీకే ఒక కట్టుబడి, అంటే కంకణం కట్టిరనమాట. అంటే నీకు నేను బద్ధుడనై ఉన్నా, నాకు నువ్వు బద్ధురాలివై ఉన్నావు అని ఒక కంకణం లాగా ఈ మూడు ధర్మ, అర్థ, కామం వరకే మూడు ముళ్ళు వేసిరు. మరి మోక్షానికి నాలుగో మూడు వేయలేరు ఎందుకు? ఎందుకంటే మోక్షము స్వార్థము. ఎందుకు మోక్షం స్వార్థం అంటే నాకు నేనే, నేను ఆహారం తింటే నీకు నిండది, నీకు ఆకలి తగ్గు, నేను నాకు ఆకలి వేస్తుంది కాబట్టి నేనే తిన్నా, నీకు అలా నీకు ఆకలి వేస్తే నువ్వే తినాలి. ఎవరి అనుభవాలు వాళ్ళకుంటాయి. పరమాత్మను తెలుసుకోవాలంటే అది నేనే తెలుసుకోవాలి. నువ్వు పరమాత్మను తెలిస్తే నాకు తెలుస్తుందా? మోక్ష స్థితికి ఎవరికి వారే యమునా తీరే. ఇది మూడు ముళ్ళ బంధము, ధర్మం, అర్థం, కామం వరకే, మోక్షం వరకి ఎవరికి వారే. ఇప్పుడు బ్రహ్మ విద్యోపదేశం కూడా దంపతీయంగా అవసరం లేదు. మోక్షం కలగాలి, నేను బ్రహ్మ విద్యను తెలుసుకోవాలి, నేను పరమాత్మ స్థితికి ఎదగాలి, పరమాత్మను చూసుకోవాలి, నేను అహం బ్రహ్మాస్మి స్థితికి వెళ్ళాలంటే నువ్వు నీవు నువ్వే, నే నాకు నేను సాధన చేసుకుంటూ నేను నేనే ఉద్ధరించబడాలి. ఉద్ధరేదాత్మ ఆత్మానం, నన్ను నేను ఉద్ధరించుకోవాలి.
దీనికి వివాహ జీవితంతో సంబంధం లేదు, భర్త ఆజ్ఞ ఉంటేనే తీసుకోవాలనే సంబంధం లేదు. భర్త మూడు ముళ్ళే వేసిండు, నాలుగో మూడు వేయించుకుంటే అప్పుడు మోక్షానికి ఆయన తీసుకోకుండా నేను తీసుకోకుంటే అంటుండే. మరి సమాజంలో మొత్తము శాస్త్ర ప్రకారం మూడు ముళ్ళు వేసిండు కదా, మూడు ముళ్ళు ధర్మం అర్థం కామం. మరి మోక్షానికి ఎవరికి వారే, ఎవరికి వారే మోక్షం, మోక్షాతీతం అన్నట్టు మోక్షం వాళ్ళకు వాళ్ళే పొందాలి. అంటే భగవంతుడిని ఏదిగో మనం ఆహారం అనుభవించినా మనమే అనుభవిస్తాం, భగవంతుని అనుభవించాల్సింది మనమే అనుభవిస్తాం. మనం ఆ అనుభవం ఇంకొకరికి ఇయ్యలేము. మనం ఏదైతే అనుభవిస్తున్నామో, ఏది గ్రహిస్తున్నామో అది మనకే తెలుస్తుంది. ఇప్పుడు బాధ వచ్చిందనుకో నాకే తెలుస్తుంది, నా నా బాధ నీకు తెలుస్తుందా? అనుభవం, మోక్షం అనేది అనుభవం, మోక్షం అనేది బ్రహ్మానందం, మోక్షం అనేది భగవత్ తత్వాన్ని తెలుసుకునేది, అది ఎవరికి వారే చేసుకునేది. అందుకనే మనం నాలుగు ముళ్ళు వేసుకోలేం కాబట్టి మూడు ముళ్ళే వేసుకున్నాం కాబట్టి మూడు ముళ్ళకు బద్దురాలమై ఉండాలి. ధర్మం అర్థం కామం వాళ్ళతోనే ఉండాలి. కానీ మోక్షం వరకు వచ్చేవరకు ఏమండి నేను జపం చేసుకుంటా, ధ్యానం చేసుకుంటా, నేను వెళ్ళేటప్పుడు నాతోటి మీరు రారే, పిల్లలు రారే, మిమ్మల్ని చేసుకున్నా, మీతోటి సంతానం కన్నా, మీతోటి ఈ స సకల భోగాలు అనుభవిస్తున్నా, ఇవన్నీ నేను పోయేటప్పుడు నాతోటి రావే, ఇవన్నీ నాతోటి రానప్పుడు మరి నాకంటూ ఒకటి ఉంది కదా, మీరు మూడు ముళ్ళే వేసిర్రు, మూడు ముళ్ళ వరకు మీకు సహధర్మచారిగా అన్ని మీకు అన్ని సేవలు చేసిన, మరి నాలుగో మూడు వేసి ఉంటే నేను కట్టుబడి ఉంటుంటే, నాలుగో మూడు వేయలేరు కదా స్వామి, ఆ ముడి నేను పరమాత్మతో వేసుకుంటా. ఆ నాలుగో మోక్షం అనే ముడి, ఆ మోక్షం అనే ముడి నేను పరమాత్మతో కట్టించుకుంటా, ఆ పరమాత్మతో లయమైతా, ఆ పరమాత్మలో ఐక్యమైతా. ఇది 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 సారం. అందుకనే.